కృష్ణా నదికి ఫ్లడ్స్ రాబోతున్నాయి అనే విషయం క్లియర్ కట్గా తెలిసిన జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుచరులైనటువంటి ఎమ్మెల్సీ తలశిల రఘురాం, మరో మాజీ ఎంపీ నందిగం సురేష్, ఈ ఇద్దరితో అమలు చేయించినటువంటి ఒక కుట్రను మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇది మనం విజయవాడ కృష్ణా నదికి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్. ఇది ఇక్కడ మనం కృష్ణా నది ఫ్లోని చూసినట్లయితే ఇక్కడ ఉద్దండరాయునిపాలెం ఉంది. ఈ తీరంలో అంటే ఎక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రత్యే ఈ స్పాట్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి పడవలు, మూడు పడవలు, ఒక్కొక్కటి భారీ సైజ్ పడవలు, చాలా బరువు ఉన్నటువంటి పడవలు, ఒక్కొక్కటి యాభై లక్షల రూపాయలకు పైగా విలువ చేసేటువంటి పడవలు. ఇక్కడ కట్టి ఉన్నటువంటి పడవలు ఇక్కడ అంతా కూడా మనం చూస్తే కృష్ణా నది పాయలు ఇక్కడ చాలా డీవియేటెడ్గా ఉంటుంది. కృష్ణా నది అనేది డివైడ్ అవుతూ ముందుకు వెళ్తుంది. అక్కడ ఉండాల్సినటువంటి పడవల్ని వీళ్ళు కుట్ర నిజంగా లేదు అని చెప్పడానికి ఏ విధంగా కూడా అవకాశం కనిపించడం లేదు. ఖచ్చితమైన కుట్రగా కనబడేటువంటి సందర్భం ఇది. ఇక్కడ కట్టి ఉన్నటువంటి పడవల్ని తీసుకువెళ్ళి ఇక్కడ గొల్లపూడి దగ్గర వాళ్ళు కట్టడం జరిగింది. గొల్లపూడి దగ్గర నుంచి మనం చూస్తే కృష్ణా నదిలో ఫ్లో అయ్యే వాటర్లో పెద్ద స్ట్రీమ్ ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. ఒక్కసారి గొల్లపూడి దగ్గర కట్టిన తర్వాత ఈ కిందన మనం చూస్తే ఇది మన ప్రకాశం బ్యారేజ్కి సంబంధించినటువంటి ఆనకట్ట. ఇక్కడ కట్టి ఉన్నటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో మూడు పడవలు ప్లాస్టిక్ రోప్స్ తోటి, అంటే తెగిపోవడానికి అవకాశం ఉన్నటువంటి రోప్స్ తోటి ఆ మూడు విడిపోకుండా ఉండడానికి కలిపి కట్టారు. ఒకటి, రెండు, ఇక్కడ కట్టినప్పుడు విడివిడిగా కట్టండి, అవి ఫోర్స్ని తట్టుకోలేవు అనే విషయాన్ని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు హెచ్చరించినా కూడా వారు పట్టించుకోలేదనే వాదన కూడా మనం చూస్తున్నాం. మరోవైపు చూస్తే తలశిల రఘురాం ఎవరైతే వైసీపీ ఎమ్మెల్సీ ఉన్నారో ఆయన అక్కడికి వచ్చి పదే పదే అక్కడ కట్టి ఉన్నటువంటి బోట్స్ను కూడా అబ్జర్వ్ చేశారంట. అంటే ఇంత పెద్ద ఫ్లడ్ రాబోతున్నటువంటి సమయంలో గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటిక దగ్గర ఉన్న ఆ మూడు బోట్స్ను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ఎందుకు చూడాల్సి వచ్చింది అనే విషయానికి వైసీపీ ఎక్కడా కూడా క్లారిటీ ఇవ్వదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కట్టేసినటువంటి బోట్స్ కూడా మనం చూస్తే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మనం చూస్తున్న విధంగా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర క్లాష్ అవ్వడం జరిగింది. అయిన తరువాత అక్కడ ఏదైతే కౌంటర్ వెయిట్ ఉంటుందో దానికి బలంగా గుద్దుకోవడంతో అది ఏ విధంగా దెబ్బతింది అనేది ప్రతి ఒక్కరు కూడా చూశారు.